జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఉండే గీ శోభారాణి మేడం ఇంటాయనకు 23వ పెళ్లి రోజు నాడు ఎన్నడి మర్చిపోని ఎరైటీ గిఫ్టే ఇచ్చింది కదా. ఇగో ఏదో గిఫ్ట్ అన్నారు, ఇదేదో పరీక్ష పేపర్లు ఎక్కువ ఉంది కదా, గిదే గిఫ్ట్ అనిపిస్తుందిలే. మామూలుగా ఇలువైన గిఫ్టులు అందరు ఇస్తారు, కానీ ఇట్లా ఎప్పుడు ఎవ్వలు ఎవ్వరికి ఇయ్యని ఇసంటి వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ ఇచ్చింది ఇంగ్లీష్ మేడం. మీద హెడ్డింగ్ ఏమో ఆన్సర్ the following అని పెట్టి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు ఇచ్చింది అన్ని. ఫస్ట్ క్వశ్చన్ ఏమో identify the persons in the picture అట. కింద 4 ఆప్షన్లు ఇచ్చి వీళ్ళిద్దరు పేర్లు పెట్టిర్రు. ఇక next name the spelling of couple అని, where do this couple live అని, ఏం పని చేస్తారు, ఎప్పుడు వీళ్ళ పెళ్ళయింది, ఎంతమంది పిల్లలు ఉన్నారు అని ఇట్లా 6-7 ప్రశ్నలు true or false match the following question లేచి ఆ పేపర్ను ఇంటాయన గిఫ్ట్ ఇచ్చింది. అంటే ఇప్పటికే 23 ఏళ్ల సంధి ఎదురు చూడని ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొన్న మురళన్నకు పెళ్లి రోజు కూడా ప్రశ్నలేనా అని ఆయన కంటే ఎక్కువ పరిశాన్ అయ్యారు ఎవరన్నా. అసంటి పరిశాన్ ఏం లేకుండా ప్రశ్న పత్రంలోనే ఆన్సర్లు అన్నీ హైలైట్ చేసి 100కు 100 మార్కులు కూడా వేసి ఇచ్చింది మేడం.